ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే చూ చూపబోతున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లీ ఎంతో గౌరవంతో ఇక్కడున్న శివయ్యని తాకమ్మా అంటున్నాను. ఒక అద్భుతం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అవకాశం జారినట్టే తల్లి. తప్పకుండా నేను చెప్పినట్టు నా మీద గౌరవం ఉంటే వెంటనే శంకరయ్యని తాకు తల్లి. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నా మీద నమ్మకం ఉంచి ఈ శంకరయ్యను తాకు. నీ కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి. నువ్వు అనుకున్నది సాధించాలన్నా, నీ జీవితంలో ఉన్న కష్టాలు దూరం అవ్వాలన్నా నేను చెప్పేట్టుగా చేస్తే నీ సమస్యలన్నీ దూరమవుతాయి తల్లి. మనం ఏం చేసినా ఎవరూ చూడరు అనుకుంటాము, కానీ కర్మ అనేది తప్పకుండా ఒకటి ఉంటుంది. అది అన్నింటికీ సమాధానం చెబుతుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నువ్వు ఒకవేళ తప్పు చేస్తే నిందించడానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే సమయం కాస్త వెనక్కి వెళ్ళవచ్చు. సంపాదించిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు. శివయ్య అనుగ్రహం అనే ఐశ్వర్యం తప్ప పోగొట్టుకున్న బంధాలు అనుబంధాలు ఏమీ లేవు. ఈశ్వరుని సేవకు ఆటంకమైన సంకెళ్ళు తప్ప. తల్లి, భగవంతుని గుర్తించు. కష్టం వచ్చినప్పుడు కాదు, నీ స్థానికై పరితపిస్తున్నప్పుడు, కోరికల కోసం వెంపర్లాడుతున్నప్పుడు దేవుడిని నీ మంచి కోరుకునే వారిని వారు ఎప్పుడు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలని, ఎప్పటికైనా నువ్వు ఆ భగవంతుని ముందు ఉంచాలని, ఏ సమయానికైనా సరే భగవంతుడు కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా అన్నింటికీ ముందుండేది ఆ భగవంతుడే. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడాలంటే చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కూడా నీకు అక్కడే లభిస్తుంది తల్లి. ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి అర్థిస్తున్నాను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీకు తోడుగా ఈ శివ ఈ శివయ్య ఉంటాడు. శివయ్య ఎప్పుడూ అనుగ్రహిస్తాడు. నమ్మిన వారికి తోడుగా ఉంటాడు. ఈరోజు ఈ సాయి శివయ్య రూపంలో నీకు ఈ సందేశం పంపాడు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. అంతేగాని నాకు అందరూ దూరమైపోయారు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను అని నువ్వు నా ముందు కూర్చొని ఎడవకు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే, నువ్వు నమ్మిన ఆ దైవమే నీ తోడుగా ఉంది అని అనుకో తల్లి. కష్టపడిన వాడికి మాత్రం కష్టం విలువ తెలిసి వస్తుంది.
నమ్మిన వారికి మాత్రమే దేవుడి విలువ కూడా తెలిసి వస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనసా వాచా కర్మణ ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ శివయ్య మరి ఆ నమ్మకం అనేది ఎందుకు నువ్వు పెట్టుకోలేకపోతున్నావు? ఈరోజు వచ్చిన కష్టం గురించి ఆలోచిస్తున్నావు, ఎవరో ఏదో అన్నారని మదన పడుతున్నావు, నా కోరిక తీరట్లేదు బాబా అని కుమిలిపోతున్నావు. ఎన్ని రోజులుగా అడుగుతున్న ఒకే ఒక్క కోరిక, ఆ ఒక్క ఉద్యోగం నాకు వస్తే నేను కూడా నా వాళ్ళని చక్కగా పోషించుకుంటాను అని నా బిడ్డ అడుగుతుంది. తల్లి, ఒకటి గుర్తుపెట్టుకో, ఏదైనా కానీ సులభంగా వస్తే అది వెంటనే నీ నుండి దూరం అవుతుంది. కష్టపడి నిదానంగా వచ్చింది శాశ్వతంగా నీతోనే ఉండిపోతుంది. కాబట్టి బాబా కూడా ఆలోచిస్తున్నట్లు నీ కష్టం ఇంతటితో పోతుందిలే, నీకు అవసరమైనవన్నీ కూడా అందించే బాధ్యత ఈ సాయి తీసుకున్నాడు. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఏది జరిగినా కూడా భగవంతుని మీద భారం వెయ్యి. ఏది జరిగినా నా మంచి అనుకో, అంతా భగవంతుడే చూసుకుంటున్నాడు తల్లి. నువ్వు ఎవరైనా బాధిస్తే వారితో పోట్లాడకు, దిగవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పుకో. లేకపోతే నా నామం స్మరించి అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. అంతా భగవంతుడే చూసుకుంటాడు, భగవంతుడే చూసుకుంటాడు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఈశ్వరుడు ఆ పాప పుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చే తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాలని అనుభవించాల్సింది సాక్షాత్తు మీరే. కాబట్టి నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. పెద్ద పెద్ద ఆశలు లేవు, కానీ బ్రతికి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నంతలో ప్రశాంతంగా బ్రతికే జీవితం ఇవ్వు చాలు బాబా అని నా బిడ్డ అడుగుతుంది. ఇంతకంటే నా బిడ్డకు నేను ఏమివ్వగలను? గుణం చాలా గొప్పది. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగా ఉంటారు. తల్లి, ఒక బంధం కలుపుకోవాలంటే రుణం ఉండాలి, ఆ బంధం నిలుపుకోవాలంటే గుణం ఉండాలి. నీలో ఎంతటి గుణం ఉంది, నువ్వు ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవు. ఈ బాబా మీద భారం వేశావు. తల్లి, డబ్బు సమస్య వస్తే ముందు ఒకటి ఆలోచించు. డబ్బుల డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటే మంచి గుణం ఉన్నవారి వెనకాల దేవుడు ఉంటాడు. మరి ఈరోజు అదే డబ్బు సమస్య నీకుంది అంటే ఆ డబ్బు సమస్య తప్పకుండా ఈ సాయి తీరుస్తాడు. ఏదో ఒక రూపంలో నీకు మంచి జరగాలని ఈ సాయి మనం సహాయం ఎప్పుడూ ఒకరికి కడుపు నింపేలా ఉండాలి, కానీ మనం అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. కాబట్టి చేతనైతే ఒకరికి సహాయం అందించు, ఎప్పుడైనా సరే నువ్వు నీ మనసులోని భావాలను పది మందితో పంచుకుంటే అది నీకు ఇంకా బాధ పెడుతుంది. కష్టాలన్నీ గుండెల్లో పెట్టుకొని భగవంతుడి ముందు చెప్పుకో. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి నీకు దారి చూపిస్తాడు. అంతేకాని కష్టంలో ఉన్న వారికి ఆదుకోవడం, అలాగే ఏ జీవి అయినా సరే నీ ముందుకు వచ్చి ఆకలితో అలమటిస్తూ భిక్షాందేహి అని అడిగితే తప్పకుండా నీకు చేతనైనంత సహాయాన్ని అందించు తల్లి. వాటికి కడుపు నింపితే ఏ జన్మలో చేసిన రుణము వాటి నుండి నువ్వు తీర్చుకోగలుగుతావు. ఆ కష్టం తీరిపోవచ్చు. అది ఒక కర్మ అనుకో. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, సుఖాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని భరించడం అనేది పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన వారు మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందించిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, నీ కష్టం ఎంత పెద్దదో దేవుడికి చెప్పడం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకు చెప్పు. ఈ కష్టాలు ఎంత, నేను ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నాను, తప్పకుండా నా కష్టం తీరిపోతుంది. ఈరోజు నువ్వు నా కోరిక తీరలేదు అని నువ్వు అడగవద్దు. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు ఆ భగవంతుడి పైన పూర్తి నమ్మకం ఉంచాలి. నేను ఎవరి తలరాతను రాయాను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా రాసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే తీరుతుంది. వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వున్న స్థితిగతి జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలమే అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎవరైతే విభూది ధారణ చేసి శివలింగ దర్శనం చేస్తారో వారికి సర్వ పాపాలు నశిస్తాయి. ఒక బిల్వ దళాన్ని చేతపట్టుకొని శివనామాన్ని తలిస్తే ఆ శివలింగ దర్శనం భాగ్యఫలం దక్కుతుంది. ఇది శివపురాణోక్తికి చెప్తుంది. మరి నువ్వు అది పూర్తి నమ్మకంతో శ్రద్ధ భక్తులతో చేసి చూడు. పరమేశ్వరుని నమ్ము. ఎందుకంటే నీ ఒంట్లో శక్తి ఉన్నా లేకపోయినా నీ మనసులో ఆ శివయ్యపై అను అంత భక్తి ఉంటే చాలు. నీవే అందరికంటే బలవంతుడివి అని నువ్వు భగవంతుడిని నమ్ము. తప్పకుండా ఏదో ఒక దారి చూపిస్తాడు. కష్టమో నష్టమో ఈరోజు నువ్వు పడుతున్న బాధను చూడలేకపోతున్నాను తల్లి. నువ్వు కంటతడి పెట్టుకుంటే నీ సాయి చూస్తూ ఊరుకోడు. నీకు ఏదో ఒక దారి చూపించక మానడు. మరి ఎందుకు పరితపిస్తున్నావు? ఏదో సాధించాలని అన్న పట్టుదలతో నువ్వు ఉన్నావు.
ఏదైనా సరే నా బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలని నేను చేరుకుంటున్నాను. ఏది ఏమైనా నువ్వు ఒక మంచి స్థానంలో నిలబడ నిలబడగలుగుతావు. ఎందుకంటే ఇది నా నమ్మకం. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగానే ఉంటారు. తల్లి, ఈరోజు దేవుడు కష్టాన్ని ఇచ్చి ఉండవచ్చు. ఆ కష్టం ఎంతో కాలం నిలవదులే. కానీ నీకు పరీక్షగా ఆ భగవంతుడు పెట్టిందే, అందులో నువ్వు నెగ్గి చూపించు. దేవుడు నీకు కష్టాలన్నీ ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీ దగ్గర నటిస్తున్నారు అని నీకు తెలియజేయడం కోసం మాత్రమే భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చారు. అందులో నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవం చాలా ఉంది. నేర్చుకున్న తర్వాత మంచి అనుభూతి చెందుతుంది. దాన్ని పది మందితో నువ్వు పంచుకో. నిన్ను నమ్మిన వారికి నేర్పించు. ఒరే, కష్టం వస్తే నువ్వు ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అని గైడెన్స్ ఇవ్వు. తప్పకుండా భగవంతుడు కూడా ఒప్పుకుంటాడు తల్లి. నీకు ఒక విషయం తెలుసా? సాయంకాలం వేళ ప్రదోషకాలంలో శంకరుడు తాండవం చేస్తాడు. అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెళితే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టే ఉంటారు అంటారు. మరి అదే ప్రదోషకాలంలో నువ్వు ఇంట్లోనే కూర్చొని సాయంకాలం వేళ ఆ శివనామ స్మరణం చేసి చూడు. తప్పకుండా నీ మనసు శివయ్య దగ్గరికి వెళ్ళి వస్తుంది. మరి శివయ్య చెప్పిందే నీ మనసు వింటుంది. శివయ్య చెప్పినట్టు నడుచుకుంటుంది. నీకు మంచి మార్గం కూడా లభిస్తుంది. నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ జరుగుతాయి. ఏది సాధించాలని పట్టుదలతో ఉన్నావో అది కూడా నెరవేరుతుంది. ఏ ఆరోగ్యం కోసం పరితపిస్తున్నావో ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు తల్లి? ఈ సాయి చెప్పినట్టు నేర్చుకో, నడుచుకో. ఈ సాయి ఏది చెప్పినా నా బిడ్డలు బాగుండాలని చెబుతాడు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.